మత్తయి సువార్త మూడవ అధ్యాయము పదవ వచనం నుండి పన్నెండవ వచనం వరకు. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది కనుక మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి అగ్నిలో వేయబడును. అందుకే చెట్టు మానవ జీవితానికి సాదృశ్యంగా పోల్చబడింది, అలంకార రూపంగా చెప్పబడింది. మనము మంచి ఫలాలు ఫలించే చెట్టుగా ఉన్నామో, చెడ్డ ఫలాలు ఫలించే చెట్టుగా ఉన్నామో పరిశీలన చేసుకుందాం. మంచి చెట్టు మంచి ఫలములు ఫలిస్తుంది. మంచి ఫలం అంటే చూడముచ్చటగా హండ్రెడ్ పర్సెంట్ అది చక్కగా ఆమోదయోగ్యంగా ఉంటుంది. కనుక మంచి ఫలములు ఫలించకపోతే ఆ చెట్టును నరికి వేయబడ్డానికి నిర్ణయించినట్లుగా చూస్తాం. గొడ్డలి తీర్పుకు సాదృశ్యం. అది మంచిగా ఫలించకపోతే ఈ చెట్టు వ్యర్థమైన చెట్టు కనుక దీన్ని తీసిపారేద్దామని యజమాని ఏం చేస్తాడంటే గొడ్డలతో నరికేస్తాడు. ఫలించని చెట్టు నరికి వేయబడ్డానికి నిర్ణయించబడింది. మన జీవితాల్లో సరైన క్రియలు లేకపోతే మనల్ని కూడా తీర్పు అనేటువంటి గొడ్డలి, నరికి వేయబడిన చెట్టు ఏమవుతుంది? అగ్నిలో కాల్చబడుతుంది. మంచి ఫలములు, ఆత్మ ఫలాలు, ఆత్మ ఫలాలకు ఉండేటువంటి వాటి అనుబంధ క్రియలు, వీటన్నిటిని కూడా మనము సంపూర్ణంగా కలిగి ఉంటే మన ప్రభువు చూసి సంతోషించాలి మన క్రియలను బట్టి.
కావచ్చు.
అంతేగాని మనల్ని చూసి బాధపడేటట్లు ఉండకూడదు. మనం తీర్పులో అగ్నిగుండానికి వెళ్ళిపోకుండా మన క్రియలను చక్కగా యోగ్యమైనవిగా, మంచి క్రియలుగా, ప్రభువుకి ఇష్టమైనట్టుగా మలుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
అగ్ని
ఎప్పుడైతే మనం మంచి ఫలాలు అనబడేటువంటి మంచి క్రియల్ని కలిగి ఉండాలని తీర్మానం చేసుకున్నామో ఇప్పుడు మన మనస్సు మారుతుంది. మారు మనసు అనుభవంతో బాప్తిస్మం పొందాలి.
మన మనసు
ఈ బాప్తిస్మం మనల్ని శుద్ధీకరిస్తుంది. మరలా మరలా మన పాత స్వభావము కనిపించకూడదు, పాత ప్రవర్తన కనిపించకూడదు, పాత జీవితం కనిపించకూడదు.
బాప్తిస్మం
ఇంకా పాత జీవితం కనిపిస్తుందంటే, పాత క్రియలు కనిపిస్తున్నాయంటే నాశనకరమైన స్థితిలో ఉన్నావు అని అర్థం. బాప్తిస్మం పొందినా నీవు నాశనకరమైన స్థితిలోనే ఉన్నావు, నరకానికి వెళ్ళేటువంటి పరిస్థితిలోనే ఉన్నావు, సందేహం లేదు. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము మొదటి వచనం నుండి నాలుగు వచనాలు చదువుతున్నాను. పెంతెకొస్తను పండుగ దినము వచ్చినప్పుడు అందరూ ఒక చోట కూడి ఉండిరి. అప్పుడు వేగముగా వీసు బలమైన గాలి వంటి యొక్క ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారు కూర్చుండి ఉన్న ఇల్లంతయు నిండెను. మరియు అగ్ని జ్వాలల వంటి నాలుకలు విభాగింపబడినట్టుగా వారికి కనబడి వారిలో ఒక్కొక్కని మీద వ్రాలగా అందరూ పరిశుద్ధాత్మతో నిండిన వారై ఆ ఆత్మ వారికి వాక్శక్తి అనుగ్రహించిన కొలది అన్య భాషలతో మాట్లాడసాగిరి. యేసుక్రీస్తు ప్రభు వారు పరలోకానికి ఆరోహణం అవుతూ వారికి, నేను వెళ్ళిన తర్వాత ఆదరణకర్తను మీ మీ వద్దకు పంపిస్తాను. ఈ ఆదరణకర్త అయినటువంటి పరిశుద్ధాత్మ మీ మీదకి వచ్చేంత వరకు, పరిశుద్ధాత్మ చేత నింపబడే వరకు మీరు ఎక్కడికి వెళ్ళొద్దు, యెరూషలేములోనే ఉండి వాగ్దానం చేయబడినటువంటి ఆ పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టమని చెప్పినప్పుడు వారు పరిశుద్ధాత్మ కొరకు వీళ్ళు కనిపెడుతున్నారు కనుక ఈ పరిశుద్ధాత్మ కొరకు కనిపెట్టుచున్నటువంటి వీరికి ఒక్కసారి వేగముగా వీసు బలమైన గాలి వంటి ధ్వని ఆకాశము నుండి అకస్మాత్తుగా వారి మీదకి వచ్చింది.
ఈ స్తోత్రం.
బలముగా వీచేటువంటి గాలిని గురించి ఒకసారి ఆలోచన చేస్తే పరిశుద్ధాత్ముడు చేసేటువంటి కార్యాలు ఎలా ఉంటాయనంటే, చాలా శక్తివంతమైనవి. పరిశుద్ధాత్మ అంటే తేలిగ్గా అనుకోవద్దు అసలు. పరిశుద్ధాత్మను పొందిన వారి యొక్క జీవితాల్లో జరిగేటువంటి ఒక అద్భుతమైనటువంటి ప్రభావవంతమైన జీవితం ఎలా ఉంటుందంటే, ప్రసన్నమైనటువంటి ఆ గాలులు వీస్తూ ఉన్నప్పుడు చెట్లు పడిపోయి, వంతెనలు కూలిపోయి, భయంకరంగా బీభత్సం సృష్టించినటువంటి గాలులు చాలా సాక్ష్యాలుగా మనకి కనపడతా ఉంటాయి. అంటే గాలిని తేలిగ్గా తీసి పారేయటానికి వీలేదు. గాలి ఎంత శక్తివంతమైందో దాని ప్రభావం చూస్తేనే కానీ మనకు అర్థం కాదు. అంటే పరిశుద్ధాత్ముడు మన మీదకు వస్తే ఎంత శక్తివంతంగా దేవుడు మనల్ని చేస్తాడు.
అంటే
అవసరమైతే చెట్లు వేర్లు వేర్లతో సహా అవతల పారేయగలిగినటువంటి శక్తి పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి వ్యక్తి యొక్క జీవితానికి ఇక్కడ సాదృశ్యంగా చెప్పబడుతుంది.
పరిశుద్ధ
అంటే పరిశుద్ధాత్మను పొందిన వ్యక్తి చాలా శక్తివంతంగా ఉంటారు. గాలి ఎంత ప్రభావవంతంగా ఉంటుందో, ఎంత వేగంగా, ఎంత స్పీడ్గా అది వీస్తుందో అంత బలమైనటువంటి కార్యాలు జరుగుతూ ఉంటాయి. బలమైన కట్టడాలు సైతం నేల కొరిగిపోతాయండి. దేవుని ఆత్మచేత అభిషేకించబడిన వ్యక్తి యొక్క జీవితం గాలి కనపడదు, కానీ దాని క్రియలు కనపడతాయి, దాని శక్తి కనపడుతుంది, దాని ప్రభావం కనపడుతుంది. పైకి మనము ఎందుకు పనికిరానోళ్ళ కనిపించవచ్చు, కానీ పరిశుద్ధాత్మ చేత నింపబడితే మన ద్వారా దేవుడు బలమైన కార్యాలు చేయించబోతున్నాడు. ఆమేన్, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మనం పరిశుద్ధాత్మ చేత నింపబడినప్పుడు బలమైన గాలి వంటి ఆ వేగవంతమైనటువంటి కార్యాలు మన ద్వారా దేవుడు కదిలిస్తాడండి, చేస్తాడండి. ఎలాంటి వ్యక్తినైనా కదిలిస్తాడు. కొంతమంది కఠినలు కట్రాళ్ళగా నిలబడిపోయిన వాళ్ళు ఉంటారు, నేను మారను, నేను ఇలాగే ఉంటానని. పరిశుద్ధాత్మతో నింపబడితే అలాంటి వ్యక్తులను కూడా మార్చే శక్తి దేవునికి ఇస్తాడు. కదిలించే శక్తిని దేవుడు ఇస్తాడు. తీసుకొచ్చి మందిరంలో పడేసే శక్తి సామర్థ్యం దేవుడికి ఇస్తాడు. మనలను దేవుడు అలాంటి శక్తిమంతులుగా చేయును గాక.
ఆమేన్.
ఆమేన్. కనుక మనం అలాంటి శక్తిని పొందాలని ఆకాంక్షించాలి. పరిశుద్ధాత్మతో నింపబడితే అలాంటి కార్యాలు జరుగుతాయండి. మీ భర్తలు మారలేదా, భార్య మీ పిల్లలు మారలేదా, తల్లిదండ్రులు మారలేదా, ఎలాంటి వారినైనా కదిలించే శక్తి మీ ప్రార్థనలో ఉంటుంది.
లేకపోతే మారలేదు
మీ ప్రార్థన ద్వారా కదిలిస్తాడు, మీరు చెప్పే మాటల ద్వారా కదిలిస్తాడు దేవుడు. అలా కదిలించి తీసుకొచ్చి ఇక్కడ దేవుడు మాట్లాడతారు.
ఇక్కడ పడేసి
ఆమేన్. అగ్ని జ్వాలల వంటి నాలుకలుగా విభాగింపబడి, దేవుని యొక్క పరిశుద్ధాత్మ మన మీదకు వచ్చినప్పుడు, మనలోనికి వచ్చినప్పుడు మన నాలుకలు అగ్ని జ్వాలల్లా చేస్తాడు. అంటే పరిశుద్ధాత్మ కార్యం అక్కడ కనపడుతున్న విధానం చూస్తూ ఉంటే, పరిశుద్ధాత్మతో నింపబడితే మిమ్మల్ని నేను ఇలా వాడుకుంటాను, మహా శక్తివంతమైన గాలిలా మిమ్మల్ని ఉపయోగించు, అగ్ని వంటి నాలుకలుగా మీ నాలుకలు నేను అభిషేకిస్తాను.
ఆ తీరి ఉంటాను
మీరు మాట్లాడితే అవతల వ్యక్తిలో మంట పుడుతుంది. ఆమేన్, హల్లెలూయా. వారిలో భారం రగిలించబడుతుంది. మీ మాట శక్తివంతంగా ఉంటుంది. అవతల వ్యక్తిలో ఉన్నటువంటి పాపాన్ని దహించేదిగా మీ మాటకు నేను శక్తినిస్తాను. అలాంటి అగ్ని వంటి అభిషేకం ఇస్తాను. ఇనుమును సహితం అగ్ని కరిగిస్తుంది. అంటే ప్రతి లోహాన్ని, అది వెండైనా బంగారమైనా రాగైనా కరిగించగలిగే శక్తి అగ్నికి ఉంది. అంటే ఘన పదార్థాన్ని ద్రవ పదార్థంగా మార్చగలిగిన శక్తి అగ్నికి ఉంది.
చూడండి. ఆమేన్.
అగ్ని చేసేటువంటి ఎంత శక్తివంతమైనటువంటి ఆ కార్యాన్ని మనం నిర్లక్ష్యం చేస్తున్నామో ఒకసారి ఆలోచన చేయండి. పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నప్పుడు, పరిశుద్ధాత్మ ఆ వాక్శక్తి మనకు అనుగ్రహించినప్పుడు, ఈ పరిశుద్ధాత్మ ద్వారా జరిగే కార్యం కఠినమైన వ్యక్తులు సహితం కరిగించబడతారు. మరి ఎంత దుర్మార్గులైనా కరిగించబడతారు, ఎలాంటి దుష్టులైనా కరిగించబడతారు.
కారణం అది పరిశుద్ధాత్మ ద్వారా జరిగే కార్యం. దేవుని యొక్క వర్తమానము కొన్నిసార్లు వింటూ ఉన్నప్పుడు చాలా మంది హృదయాలు కరుగుతా కరుగుతా ఉంటాయి. ఇది ఎలా జరుగుతుంది? పరిశుద్ధాత్మ చేత నింపబడినటువంటి దైవజనుడు బోధించినప్పుడు కానీ, పరిశుద్ధాత్మతో నింపబడినటువంటి విశ్వాసి ఇతరులకి సాక్ష్యం ఇచ్చినప్పుడు కానీ తప్పకుండా అవతల వ్యక్తిలో ఉన్నటువంటి కఠినత్వం కరిగించబడుతుంది. ఇలాంటి పరిశుద్ధాత్మ చేత మనం నింపబడినప్పుడు ఈ పరిశుద్ధాత్మ మనకు అగ్ని వంటి అభిషేకంతో నింపి ఆ రోషాన్ని, ఆ భారాన్ని పుట్టించి నిత్యం మనము మండుతూ ప్రకాశిస్తూ దేవుని కొరకు వెలుగు సంబంధమైన జీవితాన్ని జీవించడానికి ప్రభు తన కృపను అనుగ్రహిస్తారు. అదే సమయంలో కోళ్లపారంలో పిల్లలను చేయించాలంటే ఏం చేస్తారు? బల్బులు పెట్టి వేడి పుట్టించే విధంగా ఆ గుడ్లన్నిటిని ఆ వెలుతురులో ఉంచినప్పుడు ఇరవై ఒకటో రోజున అది పిల్లలుగా మారుతాయి. వేడి ద్వారా ఈ ప్రక్రియ జరుగుతుంది. అలాగే మనం కూడా ప్రతిరోజు భారం కలిగి, మంట కలిగి, పరిశుద్ధాత్మ చేత నింపబడి ప్రతిరోజు ఒక వ్యక్తి కొరకు, ఒక కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు మన ప్రార్థనలో నుండి అనేక ఆత్మలు పుట్టుకొస్తారు. ఆమేన్, హల్లెలూయా. అనేక ఆత్మలు రక్షించబడతారు. నువ్వు చేసే ప్రార్థన అలా చేస్తూ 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 ఉంటే నెల రోజులు ఆగకుండా అలా ప్రార్థన చేస్తూ ఉంటే నెల తర్వాత నీ ద్వారా ఒక్కరినైనా దేవుని సన్నిధికి నడిపించగలుగుతావు. ఆమేన్. సంఘమంతా కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు వేడి, మంట, ఈ ప్రభావం తప్పకుండా ఎవరెవరి కొరకైతే ప్రార్థన చేస్తున్నామో వారందరి జీవితాల్లో ఓ నూతన ప్రక్రియ జరిగించడానికి ప్రభు కార్యం చేస్తున్నారు.
ఈ మనం
తగిన సమయం వస్తుంది, తప్పకుండా నూతన ఆత్మలు సంఘంలో చేర్చబడతారు. మీ కుటుంబ సభ్యులు మార్చబడతారు.
ఆమేన్.
విశ్వాసులైనా సరే విడిగా ఉండి మీరు ఎంత ప్రార్థన చేసినా మండకపోవచ్చు, కానీ అందరు కలిసి ఏకీభవించి కలిసి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ మంటను దేవుడు ఇంకా రెట్టింపు చేస్తాడు.
మీరు
ఆమేన్, హల్లెలూయా. అందుకే కలిసి ప్రార్థన చేయడానికి ఎల్లప్పుడూ ఇష్టపడాలి. నేను ఒక్కదాన్ని నేను ఒక్కని అలా చేసుకుంటానులే, ప్రార్థన చేసుకుంటానులే, అందరితో కలవను, సంఘంతో కలవను, సహవాసంతో కలవను. మనం ఒంటరిగా అలాగే ఉన్నాం అనుకోండి, మనం అలాగే ఉంటాం, సల్లారిపోయిన స్థితిలో ఉంటాం, ఎందుకు పనికిరాం. అందరితో కలిసి, సంఘంతో, సహవాసంతో కలిసి అన్ని విషయాల్లో ఏకీభవించామనుకోండి, నీతో నీ పక్కవారితో పాటు నిన్ను కూడా దేవుడు ఏం చేస్తాడు? మండిస్తూ ఉంటాడు. ప్రార్థనలో, పరిశుద్ధతలో, భక్తిలో, వాక్యంలో, మంచి క్రియలన్నింటిలో దేవుడు నిన్ను మండిస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ చేత నిన్ను నింపి నిన్ను కూడా ఒక బలమైన సాధనంగా, ఒక అగ్ని కొరవిలా దేవుడు వాడుకోవడానికి ఇష్టపడుతున్నాడు దేవుని బిడ్డ. అందుకే కలిసి సహవాసం చేయడానికి, ప్రతి ఒక్కరు ఏకీభవించి ప్రార్థన చేయడానికి, కలిసి సహవాసం చేయడానికి ఎల్లప్పుడూ కూడా శ్రద్ధ కలిగి ఉండాలి మనం. ఆమేన్. మనం ఎంత చెప్పినా వినను అన్నట్టుగా ఉంటే గనక మనల్ని ఇంకెవరు మార్చలేరు, మనం ఎందుకు పనికిరాము. ఆరిపోయిన దివిటీలు వెలగాలి, అందరూ ఆత్మతో నిండాలి. ఆరిపోయిన దివిటీలు వెలగాలి, అందరూ ఆత్మతో నిండాలి. ఏ జామో ఏ గడియో రారాజు రానుండే, ఏ జామో ఏ గడియో రారాజు రానుండే. హల్లెలూయా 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 హల్లెలూయా. ఆరిపోయిన దివిటీలు ఏమవ్వాలి ఇప్పుడు? వెలగాలి. వెలగాలంటే ఏం చేయాలి?
ఆత్మతో నిండాలి. ఆత్మతో నిండితే ఇప్పుడు ఐక్యత వస్తుంది, భారం వస్తుంది, క్రమం ఏర్పడుతుంది, మార్పు వస్తుంది. అన్నింటిలో కూడా అద్భుతమైనటువంటి పరివర్తన చెందిన వారమే, రోషం కలిగిన వారంగా సాగిపోతాం.
అంటే మనం
వ్యక్తిగతంగా ఉన్నప్పుడు పరిశుద్ధాత్మతో నింపబడి ప్రార్థన చేస్తా ఉంటే మనకు తెలియకుండానే అనేకమైనటువంటి విషయాల కొరకు, అనేక అంశాల కొరకు పరిశుద్ధాత్మ సహాయం ద్వారా మనం ప్రార్థన చేయగలుగుతాం. అప్పుడు ఎంత సమయం ప్రార్థన చేసినా సమయం తెలియనంత ఎక్కువ సమయం మనం వ్యక్తిగతంగా ప్రార్థన చేసుకోగలుగుతాం. అప్పుడు మనకు వాక్శక్తిని దేవుడు అనుగ్రహిస్తాడు. ఇతరులకి సువార్త ప్రకటించడానికి ధైర్యాన్ని ఇస్తాడు. ఇతరులకి సాక్ష్యం ఇవ్వడానికి దేవుడు మనకు ధైర్యాన్ని ఇస్తాడు. కనుక విశ్వాసులమైన సేవకులమైన మనందరం కలిసి దేవుని కొరకు ఒక బలమైన సాధనాల వలె దేవుని మహిమ కొరకు వాడబడేటువంటి సమయం ఆసన్నమైంది.
కలిసి కూడా
మత్తయి సువార్త మూడవ అధ్యాయము పన్నెండవ వచనం. ఆయన చేట ఆయన చేతిలో ఉన్నది, ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయనని వారితో చెప్పెను.
ఆయన చేతిలో ఆయన తన కళ్ళను బాగుగా శుభ్రము చేసి గోధుమలను కొట్టులో పోసి ఆరని అగ్నితో పొట్టును కాల్చివేయునని వారితో చెప్పెను.
దేవుని మార్కు సువార్త నాలుగో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో చదివినటువంటి భాగంలో పంట పండినప్పుడు
మనం స్తోత్రం.
కోతకాలం వచ్చిందని సేద్యగాడు
కోతకాలం వచ్చిందని సేద్యగాడు లేకపోతే రైతు, వ్యవసాయకుడు కొడవలి పెట్టి ఆ పంటని కోస్తాడు. ఏ సమయంలో ఏం జరుగుతుందో తెలియదు. పండిన పంటే కోయబడుతుంది. అలా ఎవరి జీవితాలు ఎప్పుడు ముగించబడతాయో మనకు తెలియదు. నాకు చాలా వయసు ఉంది కదా అనుకోవడానికి లేదు. వయసుతో నిమిత్తం లేదు, బలంతో నిమిత్తం లేదు, ఆరోగ్యంతో నిమిత్తం లేదు, మన స్థితిగతులను బట్టి ఆలోచించే ప్రసక్తే లేదు. ఏ సమయంలో ఏదైనా జరగవచ్చు. అందుకే మనం సిద్ధపడి ఉండాలి. ఈ పొలము, కోయబడిన పొలము సంఘానికి సాదృశ్యం. మరి ఇక్కడ ప్రభు చెప్తున్న కళ్ళం ఏంటి అని అంటే అది తీర్పు దినాన్ని సూచిస్తూ ఉంది. పొలమేమో సంఘానికి, దేవుని మందిరంలో దేవుని సంఘంగా ఉన్నటువంటి మనందరినీ కూడా ఈ పొలము చూపి సూచిస్తూ ఉంది. పండిన పంట సంఘంలో ఉన్నాం మనం. ఈ పంటని కోసిన తర్వాత ఎక్కడికి తీసుకెళ్తారు? కళ్ళంలోకి తీసుకుని వెళ్తారు. ఈ కళ్ళము తీర్పు జరగబోతుంది రేపు. మనం మరణించినా దేవుని రాకడొచ్చినా తీర్పు జరగబోతుంది. ఈ తీర్పు జరుగుతున్నప్పుడు అక్కడ ఆయన చేతిలో చేట ఉంది.
ఆయన తన కళ్ళను
ఆయన తన కళ్ళమును బాగుగా శుభ్రం చేస్తాడు.
బాగుగా
ఎలాగో పొట్టుకు పొట్టు, పొల్లుకు పొల్లు, గింజలకి గింజలు, మూడు విధాలుగా సెపరేట్ అవుతాయి. పరిశుద్ధాత్మ ప్రభావానికి, పరిశుద్ధాత్మ గాలికి, పరిశుద్ధాత్మ తాకిడికి, ఈ పరిశుద్ధాత్మ ప్రభావానికి అవి ఏమాత్రం కూడా సైడ్ అవ్వకుండా స్ట్రైట్గా ఉంటాయి. పరిశుద్ధాత్మ చేత అవి తాకబడుతూ స్ట్రైట్గా ఉంటాయి. అయితే పొల్లికాయలు ఉంటాయి కదా, ఈ పొల్లికాయలు కొంచెం సైడ్ అవుతాయి. అమ్మో ఎక్కడ నేను ఉండలేను. సైడ్ అయిపోయిన ఈ పొల్లు గింజలు కానీ పొట్టును కానీ లెక్కల్లోకి తీసుకోడు యజమాని. అంటే అక్కడ లేకపోయినా, మందిరం లేకపోయినా నేను పక్కన ఏదో పక్క నుండి ప్రార్థన చేసుకుంటున్నాను కదా, నాకు నచ్చిన సంఘానికి వెళ్తున్నాను కదా, ఆ సంఘంలో కూడా పరిశుద్ధాత్మ గాలి పనిచేస్తుంది అనుకోండి, అక్కడ కూడా ఏమవుతాయి? సైడ్ అయిపోవలసిందే, అక్కడ సైడ్ అయిపోతాయి. అలాగే ఎన్ని సంఘాల్లోకి వెళ్ళినా పరిశుద్ధాత్మ ప్రతి చోట ఉంటే కనుక పొల్లి గింజలు పొట్టు సైడ్ అయిపోతానే ఉంటుంది. పరిశుద్ధాత్మ లేని సంఘాలు ఉంటాయి కొన్ని. ఈ పరిశుద్ధాత్మ లేని సంఘాల్లో చాలామంది జనం ఉండొచ్చు, కానీ అక్కడ పరిశుద్ధాత్మనికి చోటు లేదు కనుక, పరిశుద్ధాత్మ ప్రభావం అక్కడ లేదు కనుక, ఇక్కడ సెట్ అవ్వని వాళ్ళు అక్కడ ఎలా సెట్ అయ్యారని మరి దేవుడు రేపు తీర్పులో మనల్ని నిలబెట్టినప్పుడు ఇక్కడ సైడ్ అయిపోయిన పొల్లుకాయలు, ఇక్కడ సై సైడ్ అయిపోయిన పొట్టు ఉంటుంది కదండి, మరి అక్కడ నిలుస్తుందా? నిలుస్తుందా? చూడండి కీర్తనలు మొదటి పొట్టు ఎక్కడికి వెళ్ళిపోతుందంట? గాలి చెదరగొట్టు పొట్టు ఎక్కడికి వెళ్ళిపోద్ది? సైడ్ అయిపోద్ది, పోతుంది. గింజల్లో ఉండదు అది. గింజల్లో ఉండే అర్హత దానికి లేదు. పొల్లుగాయలకు కానీ పొట్టుకు కానీ గింజల్లో నీతిమంతులు, యథార్థవంతులు, భక్తిపరులు, దేవునికి భయపడే జాబితాలో నిలిచే అర్హత వాటికి లేదు. ఈ సనిగే బ్యాచ్, సనిగే బ్యాచ్ ఉంటుంది చూసారా? తిరుగుబాటు బ్యాచ్ ఉంటుంది చూసారా? దుష్టుల బ్యాచ్ ఉంటుంది చూసారా? ఈ బ్యాచ్ అంతా తొలగిపోతుందండి. ఇది దేనికి నిర్ణయించబడిందంటే కాల్చివేయబడటానికి నిర్ణయించబడిన బ్యాచ్, పనికిమాలిన బ్యాచ్, దుష్టుల బ్యాచ్ అనమాట ఇది. బాధపడకండి, మీకు ఎవరైనా ప్రియులు ఉన్నారనుకోండి, వాళ్ళ గురించి ఓ తెగ బాధపడిపోకండి. వాస్తవం ఇది, వాక్యం చెప్తున్న సత్యం ఇది. వాళ్ళు ఎవరైనా కావచ్చు. నా ప్రియమైన వాళ్ళరా, ఇది ఏ సంఘానికైనా ఒకటే చెప్తున్నాను. ఈ లైవ్లో చూస్తున్న వారికి, యూట్యూబ్లో చూస్తున్న వారందరికీ చెప్తున్నాను, మీ మీ దైవజనులు గౌరవించండి, ఘనపరచండి. అభిషక్తులైన దైవజనుల గురించి ఒక్క మాట కూడా వ్యతిరేకంగా మాట్లాడొద్దు. మాట్లాడారో మీ నాశనాన్ని కోరుకున్న వారు అవుతారు, జాగ్రత్త. ఆయన చేతిలో ఏముందట? చేట ఉంది. ఈ చేటతో ఆయన ఏం చేయబోతున్నారు? వేరుపరచబోతున్నారు. గింజలు గింజలు ఉంటాయి. ఎక్కడ? బలమైన గాలి వీచే చోట. చూడండి, పోతేసేటప్పుడు ఎప్పుడు కూడా గాలి లేనప్పుడు పోతేయరు. ఎప్పుడు పోతేస్తారు? గాలి, బలమైన గాలి ఉండాలి. కొంచెం వేగంగా వీచే గాలి ఉంటే అప్పుడు ఆ గాలికి, గాలి లేదనుకోండి ఫ్యాన్లు పెడుతున్నారు ఈ మధ్యకాలంలో. ఏంటి గాలి లేదు కదా అని కలిపి కొట్టేద్దామంటే ఆ గింజలకు వాల్యూ ఎక్కడ ఉంటుంది? ఫస్ట్ చెప్పుకున్నాం కదా, శనక్కాయలు, శనక్కాయలు కొబ్బరికాయలు వాల్యూ లేనట్టు దీనికి కూడా విలువ ఉండదు. చెత్త లెక్కల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. పోత వేయకపోతే కనుక పొట్టు పొల్లుకాయలు అన్నీ ఉంటే పెద్ద రాశి కింద కనపడుతుంది, ఎక్కువ ధాన్యం కింద కనపడుతుంది. కలిపి కొట్టేద్దాం అనుకున్నారు అనుకోండి, సెక్కింగ్ ఉంటుంది అక్కడ. సెక్కింగ్ ఉండి ఏంటయ్యా బుద్ధి జ్ఞానం ఉందా నీకు అసలు? ఏంటి పొట్టు ఏంటి, పొల్లు ఏంటి అసలు? ఇప్పుడు చెత్త చెదారాన్ని అంతటిని పట్టుకెళ్ళిపోయే దేవుడా ఏసై, ఇదిగో నేను ఇంత సంఘాన్ని పోగు చేశాను, చెత్త చెదారాన్ని నేను కాబట్టి ఇదిగో హా ఇన్ని వేల మందిని పోగు చేశాను, వీళ్ళందరినీ పరలోకం చేర్చుకోమని ఒకవేళ పాస్టర్ గారు వెళ్ళారనుకోండి, ఎరా పనికి మళ్ళీ వెళ్ళారా, నిన్ను ఏం చెప్పమన్నా నువ్వేం చెప్పావు? నువ్వు సరిగా బోధిస్తే గనక వీళ్ళు ఎలా తగలాడతారా? వీళ్ళ జీవితాలు ఎలా ఉండడానికి గల కారణం నువ్వే. నువ్వు చెప్పవలసింది చెప్పలేదు కాబట్టి ఇదిగో పరిశుద్ధాత్మ అభిషేకం నీలో లేదు. పరిశుద్ధాత్మ అభిషేకం నీలో ఉంటే గనక ఈ పొలిగాయలు పొట్టు ఇదంతా ఏమైపోను? ఎగిరిపోయిను. నీలో పరిశుద్ధాత్మ ప్రభావం బలముగా వీచే గాలి వంటి ఆ పరిశుద్ధాత్మ అనుభవం నీకు లేదు కనుక ఈ పొల్లుని పొట్టినంత పోజేసుకున్న దగ్గరికి పట్టుకొచ్చాడు. పనికి మళ్ళీ పోరా, వాళ్ళు నీవు కూడా పో పొమ్మని నరకానికి దోసేస్తాడు. అక్కడ ఇంకా పాస్టర్ గారు విశ్వాసి ఏం ఉండదు, అందరూ సమానమే. ఇప్పుడు చెప్పండి, పొట్టినంత పోగు చేయమంటారా? పొట్టిని పొలిగాయలన్నింటినీ పోగు చేయమంటారా? పరిశుద్ధాత్మ అభిషేకం ద్వారా దేవుడు ఏం చెప్పమంటే అది చెప్పమంటారా? చెప్పండి, మీరే న్యాయ నిర్ణేతలు, మీరే చెప్పండి ఏం చేస్తే మంచిది?
పొలిగాయల్ని, పొట్టిని, గింజలన్నీ కలిపేసి మూకమ్మడిగా ఇదిగో మా సంఘం ఎంత ఉంది, మన సంఘాన్ని చెత్తతో కూడినటువంటి సంఘాన్ని దేవుని ఎదుట నిలబెడదామా, లేకపోతే శ్రేష్టమైన గింజల వంటి పరిశుద్ధులు, నీతిమంతులు, దేవునికి భయపడి పరిశుద్ధాత్మ చేత నింపబడి దేవుని మహిమ కొరకు బ్రతకాలని ఒక రోషం కలిగిన వ్యక్తులుగా మనము సెపరేట్గా ప్రభు కొరకు బ్రతుకుదామా? ఎలాంటి వాళ్ళని తయారు చేయాలి చెప్పండి? పొల్లుకాయలు పొట్టు ఎంతకాలం ఉంటే ఏంటి ప్రయోజనం? వేస్ట్. అంటే క్వాంటిటీ ఉన్నట్టుగా కనపడుతుంది కానీ ఏముండదు, క్వాలిటీ ఉండదు. క్వాలిటీ లేనప్పుడు వాల్యూ తగ్గిపోతుందండి, విలువ తగ్గిపోతుంది. సాంద్రత ఎక్కువ ఉన్నా దాంట్లో సామర్థ్యం లేదనుకోండి, ఎందుకంటే ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. ఉన్నదనుకుని భ్రమపడి ఉన్నదనుకుని సంతోషపడే కంటే అది లేకపోవటమే మంచిది. స్తోత్రం, హల్లెలూయా. సాతానుడు పట్టి మరి పట్టి పట్టి మరి మనల్ని ఏదో విధంగా నరకానికి తీసుకుని వెళ్ళిపోవాలని జల్లించే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ జల్లెడ అనేది వేరు చేసే అనుభవాన్ని సూచిస్తూ ఉంది. సాతానుడు కూడా జల్లిస్తాడంట వాడి జల్లెడలో. అందుకే దేవుడు ఏమంటున్నాడంటే, మీ నమ్మిక తప్పిపోకుండానట్లు నీ కొరకు నేను ప్రార్థన చేశాను. బలహీనుల కొరకు ప్రభువు ప్రార్థన చేస్తున్నారు. నమ్మిక కలగాలని, వాక్యాన్ని నమ్మి వాక్య ప్రకారంగా జీవించాలని దేవుడు మన కొరకు ప్రార్థన చేస్తున్నాడు. పరిశుద్ధాత్ముడు మన కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు, మనం బలపడాలని. ఇప్పుడు మనం బలపడిన తర్వాత ఏం చేయాలంట? నీ సహోదరులను ఎవరైతే బలహీనులుగా ఉన్నారో, ఎవరైతే తప్పిపోయారో అలాంటి వారిని బలపరిచే ప్రయత్నం చేయాలి. అంతేకాని నువ్వు బలహీనమైపోకూడదు. సాతానుడు జల్లించినప్పుడు నువ్వు పర్ఫెక్ట్గా ఉండగలగాలి. నువ్వు భక్తి విషయంలో ఖచ్చితంగా ఉన్నప్పుడు సాతానుడు ఏ రకమైన జల్లెడ ఉపయోగించినా సరే ఆ జల్లెడకు సరిపడే విధంగా, ఆ జల్లెడను తప్పించుకునే విధంగా, నా దేవుడు ఏం చెప్తే అదే చేశాను, ఆయన చేటలో నేను ఎల్లప్పుడూ కూడా ఒక శ్రేష్టమైన గింజగా ఉండాలనే నేను నా ఆత్మీయ జీవితాన్ని బాగు చేసుకున్నాను కనుక నీవు నన్ను ఏమీ చేయలేవు అన్నట్టుగా మనం అంతకంతకు బలపడాలి. ఒకవేళ మనం బలపడకపోతే కనుక చూడండి, ఆరని అగ్నిలో యుగ యుగాలు వేదన పడవలసినటువంటి పరిస్థితి ఉంటుంది.